ఓ హిందువా, ఓ హిందువా, ఓ హిందువా. సోదరి సోదరులారా, ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా మనకు శ్రీరాముడు అంటే రాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని మనం ఒప్పుకుంటున్నామా? మనం ఒప్పుకుంటున్నామా? ఈ విషయాన్ని ఎవరైతే ఆ రోజు చెప్పినారో వాళ్ళకు వినిపించింది అనుకుంటాం. శ్రీరాముడు అంటే రాయి కాదు, మా ప్రాణం శ్రీరాముడు అంటే. ఈ రోజు మా నమ్మకం శ్రీరాముడు అంటే. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా హిందూ ధర్మ పరిరక్షణకై శ్రీ పవన్ కళ్యాణ్ గారితో చేయి చేయి కలిపి నడుము కట్టి ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ రోజు జరిగిన ఈ అన్యాయం, ఈ రోజు జరిగిన ఘోరం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వరకు జరిగింది. అంటే దేవుణ్ణి ఏదో అపవిత్రం అప అపవిత్రం చేసినారు అనేది కాదు. దేవుణ్ణి అపవిత్రం చేయగలగడం యవనబ్బ సొమ్ము యవనబ్బకు కూడా కుదరని పని. ఈ బ్రహ్మాండంలో ఎవరి వల్ల కూడా కాదు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయడం. అవి అపవిత్రం జరిగినదంతా కూడా మన నమ్మకానికి, మనం నమ్మి ఆ రోజు మద్దతు తెలిపిన ప్రభుత్వంలో ఉన్న వారు. ఎందుకనంటే ఈ రోజుకి కూడా నెయ్యి కలుషితం జరిగింది అని చెప్పి టీటీడీ చెప్తున్నా, ప్రభుత్వం చెప్తున్నా, వితండవాదం చేస్తున్నారే తప్ప ఏ విధంగా కూడా మనల్ని మనల్ని దాంట్లో ఉన్న నిజాన్ని బయటికి తీసుకురాకుండా ఉన్నారు. నిజంగా జరగలేదు అని అంటే ఒక ప్రూఫ్ చూపించండి. మీరు అంతకుముందు నెయ్యిని రిపోర్ట్లకు పంపించింటారు, దాన్ని చూపించండి. ఈ రోజు ఎవరైతే మూడు వందల ఏడు వందల యాభై రూపాయల రూపాయలు నెయ్యిని మూడు వందల యాభైకి ఇచ్చినామని అంటున్నారో, సంవత్సరం పాటు వాళ్ళు చేస్తే వ్యాపారంలో వాళ్ళ వ్యాపారంలో వచ్చినది లాభం తొంభై లక్షలు. తొంభై లక్షల లాభం వచ్చేవాడు రోజు యాభై లక్షల రూపాయలు నష్టం భరించగలుగుతాడా? ప్రతి నిత్యం ప్రతిరోజు యాభై లక్షల రూపాయల నష్టాన్ని భరించగలుగుతాడా? ఎవరిని నమ్మించడానికి ఈ మాటలు చెప్తున్నారు? మనల్ని మనం అంత ముద్దు నిద్రపోదామా? మనలో మనం మేల్కొనేది వద్దా? సో దయచేసి ప్రతి హిందువు కూడా ఈ రోజు జాగృతం కావాలి. మనం రాజకీయాలను పక్కన పెట్టి రాజకీయాలకు మోసపోకుండా ఈ రోజు మన ధర్మాన్ని పరిరక్షించుకుంటూ ఏ హిందువు అయితే తన ఇంట్లో పెద్ద పెద్ద బొమ్మలు, దేవుని బొమ్మలు పెట్టుకొని మొరమ్మ ఈ దీని నుంచి మోచేతి వరకు దారాలు కట్టి ముక్కు కాటి నుంచి నత్తి నడు వరకు బొట్టు పెట్టింటారు. అలాంటి వాడు వచ్చి ఈ రోజు రాముడు అంటే రాయి అని అంటారు. అదే ఆ రోజే మనం దాన్ని కింద ఖండించుంటే ఈ రోజు వెంకటేశ్వర స్వామి వరకు ఈ అఘాయిత్యం జరిగేదానికి వాళ్ళు తలపెట్టిండేవారు కాదు. కనీసం ఇప్పుడైనా కానీ మనం రాజకీయాలకు లోను కాకుండా, రాజకీయాలకు మధ్యలో పడకుండా మన ధర్మానికి జరుగుతున్న దాడిని గమనించి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అందరూ కూడా జాగృతం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరొక